హాయ్ హలో అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మీకు ఒక ఇంతకుముందు నేను చేశాను, కాకపోతే ఇది కొంచెం దానికంటే డిఫరెంట్గా ఉంటుంది, ప్లస్ తొందరగా చేసుకునేట్టు ఉంటుందన్నమాట. పప్పులోకి, రసంలోకి, సాంబార్లోకి, అన్నిట్లోకి ఇది బాగుంటుంది. ఈ దీనిలో వేసిన మసాలా కారం ఇంపార్టెంట్ అండి ఈ వంకాయకి. అదేంటో కూడా మీరు చూసి అది మనం చేసుకొని కొంచెం నిలవ పెట్టుకున్నాం అనుకోండి, అది దోశల మీద వేసుకోవటానికి, రైస్లో కలుపుకోవటానికి, తర్వాత ఏదైనా మీరు ఫ్రైలు చేసుకుంటే ఫ్రైల మీద పైన కొంచెం చల్లటానికి ఆ కారం చాలా చాలా బాగుంటుందండి. అదేంటో నేను ఇప్పుడు మీకు ఫస్ట్ చూపిస్తాను ఆ కారం, తర్వాత ఈ మసాలా వంకాయ ప్రాసెస్ చేసుకుందాము. ఇదిగోండి, అదే కారం అన్నమాట. నేను ఇప్పుడు చల్లుతున్నాను కదా, దానిలో అంతా ఫిల్ చేసి పెట్టాను మసాలా కారం. చూడండి, ఇంకా ఆలస్యం ఎందుకు. ముందుగా నేను కొన్ని వంకాయలు తీసుకున్నానండి. ఒక 7-8 వంకాయలు తీసుకున్నాను, పొడుగ్గా ఉన్నాయి. వాటి కోసం ఈ కారం. ఈ పొడి ఏంటంటే నేను ఇన్స్టెంట్ చట్నీ పౌడర్ ప్రిపేర్ చేశానండి ఆల్రెడీ. అది ఒక డబ్బాకి పెట్టుకున్నాను, ఎప్పుడూ చేసుకుంటాను. నా రెసిపీస్లో కూడా ఉంది వీడియోల్లో, ఇన్స్టెంట్ చట్నీ పౌడర్ ఇడ్లీలోకి దోశలోకి ఎలా చేసుకోవాలి అనేది. అది మీ వంకాయలను ఎన్ని చేసుకుంటారో దాన్ని బట్టి మీరు అది వేసుకోవాలండి ఆ పొడి. ఇందులో అయితే నేను 3 స్పూన్లు వేసాను. ఒక హాఫ్ గార్లిక్ అంటే 7-8 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఫుల్ స్పూన్లు నువ్వులు, కొంచెం ఒక స్పూను జీలకర్ర వేసానండి. ఉప్పు, 2 స్పూన్లు కారం. ఈ కారం ఉప్పు అనేది మీరు ఎంత తినగలరో మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి. ఇది కొంచెం అంటే స్పైసీగానే ఉంటుంది, వంకాయ చప్పగా ఉంటుంది కదా, కాకపోతే ఇవి దోశల మీద కూడా అలా వేసుకోవచ్చు ఈ కారం. చూడండి, ఇక్కడ నేను ఒక 8 దాకా వంకాయలు తీసుకున్నాను. వాటిని ముందుగా శుభ్రంగా కడిగి ఉప్పు నీళ్ళల్లో కాసేపు ఉంచాను. కళ్ళు ఉప్పు వేసేసి వాటిని అన్నీ స్లిట్ చేసుకొని కొంచెం సాల్ట్ అప్లై చేస్తున్నానండి. లేకపోతే కండ్రెక్కిపోద్ది. తర్వాత మీకు టేస్ట్ కూడా తెలియాలి అంటే లోపల చప్పగా ఉండి పైన స్పైసీగా ఉంటే అంత బాగోదు కదా. ఇలా ఉన్న కాయలన్నీ అట్లా స్లిట్ చేసేసి సాల్ట్ అప్లై చేశాను. ఇప్పుడు చిన్నదండి, చిన్న ప్యాన్ తీసుకొని పాన్లో కొంచెం నువ్వుల నూనె వేసుకున్నాను నేను. ఏ నూనె అయినా పర్వాలేదండి, మీరు ఏది వాడితే ఆ నూనె వేసుకోవచ్చు. దీనికి కొంచెమేనండి, డీప్ ఫ్రై చేయక్కర్లేదు. ఇలా వంకాయలు అందులో పెట్టుకున్నాను. 8 కాయలు అన్నాను కదా, ముందు 4 తర్వాత 4 అలా చేసుకున్నాను అనమాట.
వాటిని మీడియం ఫ్లేమ్లో పైన కూడా కొంచెం బ్రష్తో ఆయిల్ రాసానండి. రాసి ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇవి రెండు వైపులా మనం టర్న్ చేసుకోవాలండి. అంటే అంతా కాలాలి కదా, బాగా ముక్కంతా మగ్గిపోవాలి వంకాయ అంతా. అలా 2 నిమిషాలు పట్టుద్దండి. 2-3 నిమిషాలు అట్లా మగ్గనిచ్చేసుకొని మళ్ళీ వాటిని టర్న్ చేసి పెట్టుకుందాము ఆయిల్లో. ఆయిల్ కూడా పెద్ద ఎక్కువగా పట్టదండి మనం, ఎందుకంటే డీప్ ఫ్రై చేయట్లేదు కాబట్టి. మసాలా కారం చేసాం కదండి, అది పక్కకు పెట్టుకున్నాము. ఆ కారమే ఇంపార్టెంట్ అండి దీనికి. అంతకుముందు నేను ఆనియన్స్ వేసి ఇలా వంకాయలు కూడా చేశాను. ఇది కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను అనమాట. ఇది కొంచెం తొందరగానే అయిపోతుంది, అన్నిట్లోకి బాగుంటుందండి. కొంచెం వంకాయలు ఉన్నా ఇలా చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు వంకాయలు బాగా వేగిపోయినాయండి. మనం పట్టుకొని చూస్తేనే తెలుస్తుంది వంకాయలు. వీటిని అన్నిటినీ ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. తర్వాత అలాగే మిగిలిన వాటిని కూడా వేయించుకుంటున్నాను అనమాట. నూనె చూడండి, అసలు వేసిన నూనె అంతా వేసినట్టే ఉంది. దీనికి ఎక్కువ నూనె కూడా ఏం పట్టదులేండి. ఇప్పుడు మిగిలినవి కూడా పెట్టేసుకుంటున్నాను. ఇది మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు అన్నిట్లోకి అసలు ఒట్టికాయ నంచుకొని తినేసేయచ్చు కొరుక్కొని, అంత బాగుంటుందన్నమాట. నేనైతే కొంచెం స్పైసీగానే చేశానండి. మా ఇంట్లో చప్పగా ఉందన్నారు పోయినసారి చేస్తే, అందుకోసం అని కొంచెం కారం అది ఎక్కువ వేసాను. మీరు మీ టేస్ట్ని బట్టి ఉప్పు కారాలు వేసుకోండి. దీనిలో గార్లిక్ ఫ్లేవర్ బాగా ఉంటుందండి ఈ కారంలో. మనం దోశ వేసుకొని దోశ మీద చల్లుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ కారం పొడితో తింటే కూడా చాలా బాగుంటుంది. వెల్లుల్లి కారం అంటారు కదా, అలా అనుకోండి. తాలింపు పెట్టుకుందాము. కొంచెం జీలకర్ర, ఆవాలు, మినపప్పు ఇవన్నీ తాలింపు దినుసులన్నీ కొంచెం నూనెలో వేసేసాను. అది మిగిలిన నూనెనండి. అవి బాగా వేగాక ఇది పైన వేస్తే మనకి వంకాయ కొరుక్కొని తిన్నప్పుడల్లా ఈ తాలింపు గింజలు పంటి కింద పడి టేస్ట్ అనిపిస్తాయండి. అందుకనే నేను ఇది ఆప్షనల్ అనమాట. మీరు కావాలంటే వేసుకోవచ్చు పోపు, లేదంటే వదిలేయచ్చు అనమాట. ఇప్పుడు ఎండుమిరపకాయలు 2 తుంచేసాను. అవి కూడా వేయాక కొద్దిగా కరివేపాకు.
చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ కారం మీరు ఫ్రిడ్జ్లో చేసుకొని నిలవ పెట్టుకున్నారనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అన్నిట్లోకి చాలా యూజ్ఫుల్ అండి ఇది. నేను అందుకే విడిగా ఫస్టే ఆ కారం ఎలా చేయాలో చూపించాను. కాకపోతే నేను అందులో నా ఇన్స్టెంట్ చట్నీ పొడి వేసాను ఫస్ట్. మీరు కావాలంటే అందులో కొంచెం వేయించిన పుట్నాలు, పల్లీలు యాడ్ చేసుకోవచ్చు దాని ప్లేస్లో. ఒకవేళ మీ దగ్గర అలాంటి ఇన్స్టెంట్ చట్నీ పొడి కానీ అలాంటివి లేకపోతే కొద్దిగా పల్లీలు, కొంచెం పుట్నాలు, జీలకర్ర వేసి మీరు పొడి చేసుకోవచ్చు, కొంచెం సాల్ట్ వేసుకొని. వీటన్నిటిలో ఇప్పుడు మనం చేసుకున్నాం కదా ఆ కారం ఫిల్ చేసి పెడుతున్నానండి. అసలు ఎంత బాగుంటుందోనండి ఈ వంకాయ, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలా అన్ని కాయలు ఫిల్ చేసుకుంటున్నాను నేను. దాన్ని బట్టి మీరు మీ దగ్గర ఎన్ని వంకాయలు ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నారో దాన్ని బట్టి మీరు కారం ప్రిపేర్ చేసుకోండి. కారం ఎక్కువ ఉన్నా ఏం కాదు, చెప్పాను కదా, అన్ని ఫ్రైస్లో వేసుకోవచ్చు, రైస్లో అన్నిట్లో వేసుకోవచ్చు అని. చూడండి అయిపోయింది అన్నీ. ఇప్పుడు వీటి మీద నేను తాలింపు పెట్టాను కదా, ఆ తాలింపు గింజలన్నిటినీ వీటి మీద అలా వేసేస్తున్నానండి. ఆ మిగిలిన నూనెలోనే తాలింపు వేసాను నేను. ఆ తాలింపు అంతా దీని మీద వేసేస్తున్నాను. ఈ తాలింపు గింజలు కరకరమంటాయి కదా, అదొక టేస్ట్ అనమాట. ఆ కొంచెం ఆయిల్ కూడా అండి వాటి మీద అలా పోసేస్తున్నాను, ఆ మిగిలిన ఆయిల్ కూడా. చాలా టేస్ట్ అనిపిస్తుందండి. ఇది మీరు అస్సలు మిస్ అవ్వద్దు ఈ రెసిపీ. అందరూ చాలామంది చేశారు ఈ రెసిపీ. మా ఇంట్లో మా అమ్మగారు ఎప్పుడు చేసేవాళ్ళు అనమాట దీన్ని. అంతకుముందు కూడా నేను చేశాను, కాకపోతే ఆనియన్స్ కూడా వేసి చేశాను. అది డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, ఇది కూడా డిఫరెంట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి మీ కామెంట్స్ పెట్టండి. మరో వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఎలా ఉందో ట్రై చేసి తిని చెప్పండి. ఉంటానండి, బాయ్. మీ కపిల.